Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh మరియు తెలంగాణలో ఎవరైతే డిఎడ్ మరియు బీఎడ్ కంప్లీట్ చేసి సీటెట్ కూడా గతంలో క్వాలిఫై అయ్యి ఉన్నారో వీరందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. కేంద్రీయ విద్యాలయ సంఘాతన్ మనకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఉంది. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనకు చాలా ఎక్కువ పోస్టులు అనేవి టీచింగ్ సంబంధించి రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, అఫీషియల్ నోటిఫికేషన్స్ సంబంధించి అనౌన్స్మెంట్స్ అనేవి ఇక మీరు పరిశీలన చేయొచ్చు. సో ఇక్కడ మనం 1, 3 ఈ రెండు పీడిఎఫ్స్ని మనం డౌన్లోడ్ చేసుకుందాం. సో ఇక్కడ మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ మనకు చూసినట్లయితే ఇక్కడ ఇది మనకు వచ్చిన పీడిఎఫ్ సంబంధించింది, ఓకే. సో ఈ యొక్క పీడిఎఫ్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనకు ఏ విధంగా అర్హత అనేది ఉండాలో అది ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, కానీ ఖాళీల పరంగా ఎన్నెన్ని ఉన్నాయని చెప్పి ఇచ్చారు. సో మొత్తంగా మనకు principal, vice principal, PGTs, TGTs, librarians, PRTs సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంది, ఓకేనా. సో ఎవరైతే మనకు ప్రైమరీ టీచింగ్ పోస్టులు ఉన్నాయో సో వారికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అనమాట ఇది. సో చాలా ఎక్కువ పోస్టులు అనేవి ఉండడం జరిగింది. సో వీడియోని చివరి వరకు చూడండి, ఓకే. సో మీ ప్రతి ఫ్రెండ్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. మొత్తంగా చూసినట్లయితే మనకు ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్ యొక్క డేటా అవైలబుల్గా ఉందని చెప్పి ఇక్కడ మెన్షన్ అనేది చేశారు. మనకు ఈ యొక్క పోస్టుకి అప్లై చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్లో 24/8/2018 అనేది మనకు స్టార్టింగ్ డేట్గా ఉంది. లాస్ట్ డేట్ వచ్చేటప్పటికి మనకు సెప్టెంబర్ 13 అనమాట. సెప్టెంబర్ 13న మనకు లాస్ట్ డేట్గా ఉంటుంది అని చెప్పి అన్నారు. 24వ తారీఖు వచ్చే వరకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంటే ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం అనేది లేదు, ఓకే. అప్లై చేసుకుంటే అప్పుడు ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తాను. తర్వాత మనం పరిశీలించినట్లయితే ప్రిన్సిపల్కి సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి కదా, కేటగిరీ వైజ్గా ఇక్కడ పోస్టులు చూడొచ్చు. పే ఎంత ఇస్తున్నారో చూడొచ్చు మీరు. 78,800 స్టార్టింగే మనకు 78,000 అంటే ఒకసారి ఊహించుకోండి మనకు కేవీ అంటే సెంట్రల్లో జాబ్స్ కొడితే ఏ విధంగా ఉంటుంది అనేది, ఓకేనా. ఈ విధంగా మనకు మినిమం ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు. 35 సంవత్సరాలు మినిమం ఉంటే మ్యాక్సిమం 50 ఏళ్ళు అని ఇచ్చారు. సో కంగారు అయితే పడకండి, ఎందుకంటే మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. సో అది మీకు లాస్ట్లో చూపిస్తాను అది ఇన్ఫర్మేషన్ అనేది, ఓకేనా. సో తర్వాత మనకు ఈ యొక్క ప్రిన్సిపల్ పోస్ట్ అనేది మనకు గ్రూప్ ఏకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనమాట. సో తర్వాత మనకు వైస్ ప్రిన్సిపల్ కూడా ఉంది. సో ఎవరైనా అర్హత ఉంటే ఖచ్చితంగా వీటికైతే అప్లై చేయండి. జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఇక్కడ. పే లెవెల్ చూడొచ్చు మీరు, 56,100 అనేది స్టార్టింగే ఉంటుంది. 1,75,500 అనేది మ్యాక్సిమంగా ఉంటుంది. మినిమం ఏజ్ వచ్చేటప్పటికి 35 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళు ఆ మధ్యలో మనకు మినిమం మ్యాక్సిమం ఏజ్ అయితే ఉంది. అది కూడా 30/9/2018 నాటికి, ఓకేనా. కేటగిరీ వైజ్గా మనకు యొక్క ఖాళీలు ఎన్ని ఉన్నాయో కూడా మీరు పరిశీలన అనేది చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, తర్వాత మీరు ఇక్కడ పోస్టుల సంఖ్య చూడొచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇది గ్రూప్ బికి సంబంధించింది. ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో మనకు వాళ్ళు పెద్ద లిస్ట్ అనేది ఇచ్చారు. సో మనకు ప్రతి కేటగిరీకి కూడా పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ పోస్టుల సంఖ్యను మీరు ఒకసారి చూడొచ్చు, ఓకేనా. తర్వాత మనకు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇది కూడా మనకు గ్రూప్ బికి సంబంధించింది, ఓకే. సో తర్వాత కూడా మనకు పే లెవెల్ ఎంత వస్తారో అనేది కూడా వీళ్ళైతే మెన్షన్ అనేది చేశారు. మ్యాక్సిమం ఏజ్ కూడా ఇవ్వడం అనేది జరిగింది, ఓకే. సో మన కేటగిరీ వైజ్గా ఎంతెంత ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి కూడా వీళ్ళైతే ఇచ్చారు. Hindi, English, Sanskrit, science, mathematics, కింద మనకు సోషల్ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, ఖాళీల పరంగా విజువల్ హ్యాండిక్యాప్డ్ కూడా మనకు ఉండడం అయితే జరిగింది. ఓకే, సో ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. తర్వాత మనకు లైబ్రరీ పోస్టులకు సంబంధించి కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకే, సో పే లెవెల్ కూడా మీరు ఇక్కడ ఎంత ఉందో చూడొచ్చు. సో కేటగిరీ వైజ్గా మనకు ఖాళీలు అయితే ఉన్నాయి. తర్వాత మనకు కావాల్సింది ప్రైమరీ టీచర్స్ కదా, ఇది మనకు గ్రూప్ బి కింద ఉంది. పే లెవెల్ చూసినట్లయితే స్టార్టింగ్ మనకు 35,400 ఉంటుంది శాలరీ అనేది. ఓకే, సో ఏజ్ లిమిట్ అనేది మ్యాక్సిమం మనకు 30 ఏళ్ళు, అంటే గరిష్టంగా 30 ఏళ్ళు అని ఇచ్చారు. కంగారు పడకండి, మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకు ఉందన్నమాట. ఓకే, సో తర్వాత మనకు ప్రైమరీ టీచర్స్ మ్యూజిక్ సంబంధించి కూడా ఖాళీలు అయితే మనకు బాగానే ఉన్నాయి. సో దేశవ్యాప్తంగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ మీరు చేసినట్లయితే ఖచ్చితంగా వీటిలో జాబ్స్ అనేది కొట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తంగా ఇన్ఫర్మేషన్ అనేది. ఓకేనా, ప్రైమరీ టీచర్స్ సంబంధించి మ్యూజిక్ అనమాట. సో అన్రిజర్వ్డ్ సంబంధించి విజువల్ హ్యాండిక్యాప్డ్ 3 ఉన్నాయి. సో టోటల్గా మనకు 201 అయితే ఉన్నాయి. సో ప్రైమరీ టీచర్స్ సంబంధించి కూడా మొత్తం 5300 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఓకేనా, సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. కింద మనకు చూసినట్లయితే ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ అయితే ఉంది. ఈ నోట్ను మీరు పరిశీలించినట్లయితే ఇవి ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు అనేవి తాత్కాలికంగా ఉన్నాయంట. సో పెరగొచ్చు తగ్గొచ్చు అని చెప్పి ఇచ్చారు. సో ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ రిజర్వేషన్ అనేది అలాగే ఉంటుంది. సో ఏజ్ లిమిట్ ఇందుకు 30 నుంచి 35 ఇలాంటివి చెప్పాను కదా. సో దాంట్లో మనకు సాధారణంగా అయితే మిగతా అన్నిట్లో చూసినట్లయితే 5 ఇయర్స్ అనేది మనకు ఎస్సీ ఎస్టీకి ఇస్తుంటారు, బీసీకి ఓసీకి మనకు 3 ఇయర్స్ అనేది ఇస్తుంటారు కదా. సో మ్యాక్సిమం అదే రూల్ అనేది ఉంటుంది అన్నట్లుగా వీళ్ళైతే ఇచ్చారు. సో క్వాలిఫికేషన్ గురించి అయితే వీళ్ళైతే మెన్షన్ అనేది చేయలేదు. అంటే ప్రిన్సిపల్ పోస్ట్కి ఏ విధమైన క్వాలిఫికేషన్ ఉండాలి, సో మిగతా పోస్ట్కి అంతగా ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదు. బట్ ఏంటంటే మనకు ప్రైమరీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఎగ్జిట్ పోస్టులు ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకు థర్డ్ పీడిఎఫ్ కూడా ఇందాక చూడమని చెప్పాను కదా, ఆ థర్డ్ పీడిఎఫ్లో ఉండడం అయితే జరిగింది. ఇక మీరు చూడొచ్చు. ఓకే, సో సబ్జెక్ట్ కూడా మనం ఇక్కడ చూసినట్టయితే amendment in essential qualification for recruitment of primary teachers in KVS అని చెప్పి ఇచ్చారు. కేవీఎస్ వాటిలో మనకు ప్రైమరీ టీచర్స్కి ఏవైతే అర్హతలు ఉండాలో వాటిని మనం ఆ సవరణలు అయితే చేసినట్టుగా ఇచ్చారన్నమాట. 28/6/2018న మనకు ఎన్సిటిఈ వారికి ఒక న్యూ గెజెట్ అనేది రిలీజ్ చేశారు. ఆ న్యూ గెజెట్కి అనుగుణంగా వీరైతే ప్రైమరీ టీచర్స్ సంబంధించి క్వాలిఫికేషన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయని చెప్పి ఇచ్చారన్నమాట. సో ఫస్ట్ ఏంటంటే ఇంటర్మీడియట్ 50% మార్కులతో కంప్లీట్ చేసి డైట్ ఎవరైతే కంప్లీట్ చేసి ఉన్నారో వారికి ఇస్తారంట. తర్వాత ఇంటర్మీడియట్ని 50% మార్కులతో కంప్లీట్ చేసి 4 ఏళ్ల బిఎల్ఈడి కోర్స్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వారికి ఇస్తారన్నమాట. డిగ్రీ ప్లస్ 1 ఇయర్ బిఎడ్ అనమాట, అది బిఎల్ఈడి. సో అది. సో తర్వాత మనకి ఏంటంటే సీనియర్ సెకండరీలో మనకు 50% మార్కులను కంప్లీట్ చేసి 2 ఏళ్ల స్పెషల్ ఎడ్యుకేషన్ స్పెషల్ డిఎడ్ ఉంది కదా, సో ఆ యొక్క కోర్సును కంప్లీట్ చేసిన వారికి కూడా ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంది. సో లాస్ట్లో మనకు ఫోర్త్ పాయింట్ ఇంపార్టెంట్.
Graduation with at least 50% marks and bachelor of education. మీరు 50% మార్కులతో డిగ్రీని కంప్లీట్ చేసి మీరు బీఈడి కూడా కంప్లీట్ చేసిన వారైతే ఈ యొక్క ప్రైమరీ టీచర్ పోస్టులకి ఎలిజిబుల్ ఉందని చెప్పి అన్నారు. అంటే మనకి ఎన్సిటిఈ వారు రిలీజ్ చేసిన న్యూ గైడ్లైన్స్ని వీరైతే ఫాలో అవుతున్నారు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా. ఓకేనా? సో ఒక ప్రకారంగా ఏంటంటే మనకు ఎన్సిటిఈ గైడ్లైన్స్ ప్రకారం ఒకవేళ మీరు బీఈడి విద్యార్థులు అయ్యుండి ప్రైమరీ టీచర్ పోస్ట్ కనుక కొట్టినట్లయితే మీరు బ్రిడ్జ్ కోర్స్ అనేది 6 నెలల పాటు చేయాల్సి అయితే ఉంటుంది. మీరు టీచింగ్ పోస్ట్లోకి జాయిన్ అయిన 2 ఇయర్స్ లోపు అనమాట. టీచింగ్ పోస్ట్లో జాయిన్ అయిన 2 ఇయర్స్ లోపు బ్రిడ్జ్ కోర్స్ అనేది కంప్లీట్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మనం ఖచ్చితంగా ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవడానికి సీటెట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. ఓకే, సీటెట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. టెట్కి డిఎస్సికి మనం అప్లికేషన్ పెట్టాలంటే ఖచ్చితంగా టెట్ అయితే క్వాలిఫై అయ్యి ఉండాలో అచ్చం ఇదేనమాట. సో ఈ యొక్క కేవీ స్కూల్స్లో మనం అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే ఖచ్చితంగా మనకు టెట్ అనేది, సీటెట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. సీటెట్ క్వాలిఫై అయిన వారికి ఇది అవకాశం. అంతేకాకుండా మీకు ఖచ్చితంగా హిందీ మరియు ఇంగ్లీష్ టీచింగ్ చెప్పే అనుభవం అనేది ఉండాలి. అంటే మీరు చెప్పగలిగేలా ఉండాలి. తర్వాత మీ కంప్యూటర్ మీద నాలెడ్జ్ అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మనకు కేవీల్లో కూడా ఈ యొక్క టీచింగ్ పోస్టులు అనేవి రిలీజ్ అయ్యాయి కాబట్టి గతంలో ఎవరైతే సీటెట్ క్వాలిఫై ఉన్నారో మనకు టీఎస్ టీఆర్టీలో జాబ్ రాలేదని బాధపడుతుంటూ అండ్ అంతేకాకుండా ఏపీ డిఎస్సికి అవకాశం లేదంటూ బాధపడుతున్నారో వీరందరికీ కూడా మంచి అవకాశం ఇది. సో తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.